వెండి తెరపై తన మాటలతో ఎంతో మందిని నవ్వించిన ఫిష్ వెంకట్ అయితే ప్రస్తుతం చావు బతుకుల మధ్య అయితే ఉన్నారు. ప్రస్తుతం ఆయన కిడ్నీలు ఫెయిల్ అవడంతో అయితే డయాలసిస్ పై అయితే ఉన్నారు. ఆయన బోడుప్పల్లోని ఆర్బీఎం హాస్పిటల్లో అయితే ప్రస్తుతం ట్రీట్మెంట్ చేస్తున్నారు. వైద్యులు ఏం చెప్తున్నారంటే ఆయనకు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అందుకు చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. అయితే ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి గురించి మనతో చెప్పడానికి అయితే ఆయన స్నేహితులు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఏమైంది ఫిష్ వెంకట్ గారు?
నా పేరు శ్రీనివాస్ అండి. ఆయన నేను ఇద్దరం భూషణ్ అని మేము చాలా చాలా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఓకే.
అడ్డగుట్టలో ఉంటాం మేము. నేను ఉండేది అన్ననగరు, మా మమ్మీ ఫాదర్ అంతా అడ్డగుట్టనే, మా వెంబడి ఉంటుండే. ఆయన మంచి సినిమాలలో చేసినప్పుడు మంచిగా పెద్ద పెద్ద హీరోలతో చేసిండు.
అవును, పెద్ద పెద్ద హీరోలతో చేశారు.
మంచి మంచి పొలిటికల్ వాళ్ళతోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ల దగ్గర అందరు పరిచయము. ఒక్కరు కూడా వచ్చి చూసేటోళ్ళు లేరు, ఎవరు హెల్ప్ చేయలేరు, ఎవరు ఒక్కరు కూడా చూసేటోళ్ళు లేరు.
అంటే ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు.
ఓ ఆయన ఆరోగ్యం ఎట్లు మొత్తం చీల్ ఇదైపోయింది, డాక్టర్లు కూడా బాగాలేరు, ఆయన కిడ్నీలు చేంజ్ చేయాలా ఇమ్మీడియట్లీ అని చెప్తారు సార్.
దీనికి ఎంత ఖర్చు అవుతుందని చెప్తున్నారు
అప్పుడు 50-60 లక్షలు అవుతున్నాయి అని అంటారు కిడ్నీ ఇచ్చేటోళ్ళు.
అన్నారు. సో వీళ్ళకి ఫైనాన్షియల్ ఉందా అంత భరించేంత?
లేదు సార్, ఏం లేదు సార్, ఆయన ఏం సంపాదించుకోలేదు, అంతా ఏం సంపాదించుకోలేదు అంతా. ఆయన కూడా మంచిగా ఉన్నప్పుడు అందరికీ చాలా హెల్ప్ చేసిండు, అనాథాలకు వాళ్ళకి వీళ్ళకి మంచి మంచి వాళ్ళకి హెల్ప్ చేసిండు ఆయన. ఆయన మంచిగా ఉన్నప్పుడు చాలా ఇది చేసిండు. ఆ గబ్బర్ సింగ్ టీం అనేది మాత్రం ఒక్కరు కూడా వచ్చి చూసిపోయేటోళ్ళు ఎవరు లేరు సార్ ఆయన ఇంతవరకు.
ఓకే.
పవన్ కల్యాణ్ దగ్గరికి మొన్న నేను ఇతను ఇద్దరం కలిసి విజయవాడ పోయినాము.
అంటే అంతకుముందు పవన్ కల్యాణ్ 2 lakhs ఇచ్చినట్టు కదా.
అదే పవన్ కళ్యాణ్ దగ్గర పోతే గుంటూరులో ఉన్నా నేను దా అని చెప్పి ఆయననే ఫోన్ చేస్తే అలా పిఏకి పిలిపించిండు సార్. ఆయన షూటింగ్లు చేసినటోడు కూడా మా దగ్గరకు వచ్చి పలకరించిండు ఫిష్ వెంకట్ని, ఏం ఇట్లయిపోయినావు ఏంది అంతను అని చెప్పి. నేను ఏముందో నేను సాయం చేస్తాను, స్పాట్లో 2 లక్షలు ఇచ్చిండు సార్ ఆయన.
అప్పుడు 9 months back.
9 months బాగా 2 లక్షలు ఇచ్చిండు. ఆ 2 లక్షలలోనే ఇంతవరకు అయినా అన్ని మందులకు దానికి దీనికి
పవన్ కళ్యాణ్ తప్ప వేరే ఇతర ఎవరు చేయలేదు హెల్ప్.
ఎవ్వరు చేయలేదు సార్ ఆయనకి, ఇక ఇంతవరకు ఎవ్వరు చేయలేదు. ఆయనకు దేవుడు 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 అని అంటాడు వివి నాయక్ని. ఆయన నా ఫాదర్ అంటాడు, ఆయన నా గాడ్ ఫాదర్ అయిన వివి నాయక్ అంటాడు. వివి నాయక్ ఇంటికి కూడా పోయిండు సార్ ఆయన. పోతే ఆయన కూడా ఏం సాయం చేయలేదు ఆయన. ఎవరు
సో ఇదంతా బకెట్ అండి. ఫైనల్గా ఏం కోరుతున్నారు ప్రభుత్వాన్ని కావచ్చు, ఇండస్ట్రీని కావచ్చు?
ఏం లేదు సార్. ఇప్పుడు ఇక్కడ మన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, గవర్నమెంట్ హాలిడే ఉన్నది. రేవంత్ రెడ్డి కూడా ఫిష్ వెంకట్ అంటే కూడా తెలుసు ఆయనకి.
అవును, well known person Fish Venkat.
Fish Venkat అంటే ఆయన కూడా చాలా ఇష్టము. ఆయనకు కూడా నేను దయచేసి చెప్తున్నా, ఏమన్నా సాయం చేయండి ఆయనకి మీ గవర్నమెంట్ నుంచి. హెల్త్ మినిస్టర్ ఉన్నాడు, హెల్త్ మినిస్టర్తో ఏమన్నా అయితే సాయం చేయండి అని చెప్పి నేను గవర్నమెంట్ని కోరుతున్నా సార్.
అంతకుముందు గాంధీలో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా వెంకట్ గారు?
గాంధీలో తీసుకుంటు సార్, గాంధీలో కూడా తీసుకున్నాడు, గాంధీలో కూడా మంచిగా ట్రీట్మెంట్ అయింది. ప్రైవేట్లో పోతే డబ్బులు కావాలి కదా సార్, ప్రైవేట్లో
అంటే అంతకుముందు ఈయన కాలుకి ఏమైంది? కాలుకి కూడా ఆపరేషన్ చేసినట్టు.
ఏం లేదు సార్. కాలికి చిన్నగా లైట్గా కొద్దిగా ఏమో అయితే దాన్ని గోకి గోకి అది చేసేస్తే షుగర్ ఉంది, బీపీ ఉన్నది సార్.
అంటే షుగర్ ఉందా?
ఆ కాలు దిక్కించి ఆయనకి మొత్తం ఇదైపోయి దానికి ఏమైంది ఏమైంది అని చెప్తే కిమ్స్లు వేస్తే అప్పుడు కిమ్స్ వాళ్ళు ఏం చేశారు, తీసుకెళ్ళి దాన్ని కిడ్నీలు ఫెయిల్ అయినాయి అని చెప్పి అక్కడ మనకు తెలిస్తేనే మనకు తెలిసింది కిమ్స్.
ఓకే. సో ఇప్పుడు ఫైనల్ ఏంటంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి, దానికి భారీ ఖర్చు అవుతుంది.
బాగా
సో మీరు దాతల సాయం కోరుతున్నారు.
అంతే సార్, సాయం ఎవరన్నా సాయం చేస్తే చాలు. ఇప్పుడు బిల్లు దీంట్లో డైలీ ఇప్పుడు డయాలసిస్ అని చేయడానికి 25,000 అడుగుతారు.
100,000 25,000.
25,000 బిల్లు పే చేస్తేనే మేము డయాలసిస్ అని చేస్తామంటారు, అప్పటిదాకా చేయమంటారు. నిన్న సుమన్ టీవీ వాళ్ళు కూడా వచ్చారు,
అవును.
రోషన్ సార్
రోషన్ సార్ కూడా వచ్చిండు, పాపం ఆయన కూడా మాట్లాడిండు. ఏదైనా ఉంటే నేను బిల్లు పే చేస్తాను అని చెప్పి ఆయన ఒక మనసు మాట్లాడిపోయిండు సార్. ఆయన ఏం లేదు, మాకు డబ్బులు అలా ఇవ్వకున్నా పర్లేదు, ఒక బిల్లు పే చేస్తే చాలు సార్ అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం.
ఓకే ఓకే ఓకే. సార్ చెప్పండి సార్, ఏమంటున్నారు మీ ఫ్రెండ్ గురించి? ఇప్పుడు హెల్ప్ అడుగుతున్నారా ఏంటి, ఎట్లా చేయాలి?
ఏం లేదు సార్, అతను ట్రీట్మెంట్ చేయిస్తే చాలు. అది ఏ దాతలు ఉన్నా కానీ ఏమైనా కానీ హాస్పిటల్ వచ్చి డబ్బులు కట్టేస్తే సరిపోతుంది. ఆయన క్యూర్ అయితే అని చెప్తుండు డాక్టర్. అది డయాలసిస్ ఒకటి ప్రాబ్లం అయింది అతనికి ఇప్పుడు.
2 డేస్కి ఒకసారి చేయాలా డయాలసిస్?
నిన్ననే చేశారు. నిన్న చేస్తే కొంచెం సాయంత్రం క్యూర్ అయ్యిండు.
ఓకే ఓకే
క్యూర్ అయిన తర్వాత ఒక ఇడ్లీ తిన్నాడంట. మళ్ళీ నైట్ నుండి మోషన్స్ అయితే లేదు అతనికి.
ఓకే.
మోషన్ కాకపోతే ఏమైంది, కడుపు స్టమక్ అయిపోయి పెరిగిపోయింది కదా సార్, కడుపు పెరిగిపోయిన తర్వాత డాక్టర్ మళ్ళీ మార్నింగ్ అడిగితే ఏమంటుండు, మళ్ళీ ఈరోజు డయాలసిస్ చేయాలి కంపల్సరీ. డయాలసిస్ చేస్తుంటే కొద్దిగా మోషన్ ఫ్రీ అవుతుంది. మోషన్ ఫ్రీ అయితే ఆయన ఏమైనా కళ్ళు చూడగలుగుతాడు, ఏమైనా తినగలుగుతాడు అని చెప్తుండు.
సో ఇప్పుడు ఫిష్ వెంకట్ బతకాలంటే దాతల సాయం కావాలి, లేదంటే ప్రభుత్వం సాయం చేయాలి?
అంతే సార్, అంతే.
ప్రభుత్వం సాయం చేయాలి సార్, దాతలు కూడా సాయం చేయాలి. అతనికి తెలియని, అతనైతే ఇండస్ట్రీలో మొత్తం అందరు తెలిసిన మనిషి ఫిష్ వెంకట్ గారు, ప్రతి ఒక్కరు తెలుసు.
అవును.
ఎవరైనా కొద్దిగా గొప్ప మీరు వచ్చి హాస్పిటల్ ఖర్చు హాస్పిటల్ కట్టేయండి డబ్బులు, అతను వాళ్ళ ఇంటికి ఏమీ అవసరం లేదు. హాస్పిటల్ కడితే క్యూర్ అయిపోతాడు. డాక్టర్ కూడా అదే చెప్తుండు. ఇప్పుడు 1 వీక్ కంపల్సరీ ఆయన అబ్జర్వేషన్లో పెట్టాలని చెప్తారు. అతను నడవలేడు, ఏం తినలేడు, బెడ్ రెస్ట్ అతనికి.
ఓకే.
ఎవరైనా దాతలు వచ్చి సాయం చేస్తే సరిపోతుంది sir.
Subscribe to One India and never miss an update.